చిత్తూరు జిల్లా కుప్పంలో అటవీ శాఖ మరియు Lions club of Kuppam warriors ఆధ్వర్యంలో బుధవారం ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకున్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కుప్పం అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమంలో కుప్పం లయన్స్ క్లబ్ వారు కూడా పాల్గొని వారితో పాటు మొక్కలు నాటి లయన్స్ క్లబ్ తరపున సీడ్ బాల్స్ మరియు లయన్స్ క్లబ్ గొడుగులను వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుప్పం అటవీశాఖ range officer Jayashankar, deputy range officer Krishna Prasad, కంగుంది deputy range officer Pullaiah, Ramakuppam deputy range officer why Chandrasekhar Reddy మరియు Lions club of Kuppam warriors మాజీ అధ్యక్షులు, రీజనల్ చైర్పర్సన్ డాక్టర్ ఏ మహేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ రీజనల్ చైర్పర్సన్ మహేష్ మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోని 700 చెట్లు నాటడం అందుకు సహకరించినటువంటి కుప్పం అటవీశాఖ వారికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యంగా పర్యావరణం పరిరక్షణ అనేది భూమిపై నివసిస్తున్న ప్రతి ఒక్క మానవుడి బాధ్యత అని, మన చుట్టూ ఉన్న పర్యావరణం ఎంత ఆరోగ్యకరంగా ఆహ్లాదంగా ఉంటుందో మనతో పాటు మన భవిష్యత్తు తరాలకు కూడా అది ఆదర్శప్రాయంతో పాటుగా వారికి ఒక భవిష్యత్తు బాటను చూపిన వారం అవుతామని అన్నారు. దాదాపుగా ఆధునిక యుగంలో టెక్నాలజీ పెరగటం ద్వారా చాలా వరకు అడవులు నాశనం అవుతున్నాయని, అడవులు కాపాడడానికి తమ వంతుగా అటవీ శాఖ అధికారులు కానీ అటు వారి సిబ్బంది కానీ ఎంతో బాధపడుతున్నారని, కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించి అడవులు నాశనం కాకుండా చూస్తూ ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని లయన్స్ క్లబ్ సభ్యులు పీజీ సెల్వం, చరణ్ సెంథిల్, కుప్పం అటవీ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.